మొన్నీ మధ్య ఒక తండ్రి కూతుళ్లపై ప్రణీత్ హనుమంత్ అనే యూట్యూబర్ డార్క్ కామెడీ పేరుతో నీచమైన కామెంట్స్ చేసిన విషయం తెలిసిందే దీనిపై వెంటనే స్పందించిన హీరో సాయిధరం బయట లోకానికి తెలియజేయడంతో పోలీసులు ప్రణీత్ హనుమంతును అరెస్ట్ చేశారు దీంతో సాయిధరమ్ తేజ్పై తేజ్ పై ప్రశంసలు వెల్లువిరుస్తాయి ఇంతేకాదు చాలా మంచి పని చేశారంటూ తెలంగాణ ప్రభుత్వం ఆయనను ప్రత్యేకంగా అభినందించింది అయితే ఈ క్రమంలోనే మరోసారి తన గొప్ప మనసును చాటుకున్నారు సాయిధరమ్ తేజ్ నేనున్నానంటూ సాయం చేసి అందరి మనసులను గెలుచుకున్నారు ఇంతకు సాయిధరం తేజ్ చేసిన ఆ సాయం ఏంటనేదే కదా మీ డౌట్ అయితే ఈ స్టోరీ చూసేయండి సాయనం తేజ్ మెగా మేనలుడుగా చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టిన అనతి కాలంలోనే తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపును సంపాదించారు ఓవైపు వరుస చిత్రాల్లో నటిస్తూనే మరోవైపు సేవా కార్యక్రమాలను చేస్తున్నారు ఇందులో భాగంగానే తేజ్ సీనియర్ నటి పావలా శ్యామలాకు ఆర్థిక సాయం చేశారు శ్యామల ఓవైపు వయోవృద్ధి సమస్యలు మరోవైపు ఆర్థిక సమస్యలతో అనేక ఇబ్బందులు పడుతున్నారని తెలుసుకున్న ఆయన ఫిలిం జర్నలిస్ట్ అసోసియేషన్ కు విరాళం అందించారు ఆ సంస్థ ద్వారా స్థితిలో ఉన్న నటి పావల శ్యామలకు ఫిలిం జర్నలిస్ట్ అసోసియేషన్ మెంబర్స్ కలిసి లక్ష రూపాయల ఆర్థిక సాయాన్ని అందించారు అప్పుడు అమ్మాయికి ఆపరేషన్ అయినా

నువ్వు సాయి సాయి గారు చాలా టైం సరే సుభాన్ నేను కాపాడుతాను అన్నారు చాలా కష్టంలో ఉన్నావు ఆయన వచ్చినప్పుడే సాయి ధర్మతేజ్ గారు ఫోన్ చేసి ఫోన్ వాళ్ళకి ఇచ్చి అమ్మకు దిపండి అని అమ్మ మీరేం భయపడగా వాళ్ళతో చెప్పి పంపించారు నేను అన్నానని చెప్పండి నేను నాకు షూటింగ్లో ఉన్నాను వచ్చి జీవితాంతం ఆవిడ బాధపడకుండా ఉండేలా నేను చేస్తాను ఏదో ఒకటి ఆవిడకి లోటు లేకుండా నేను చూసుకుంటాను అన్ని ఇస్తాను ఆవిడ జీవితాంతం నేను ఏదో ఒక అండగా ఉంటాను ఏదో ఏర్పాటు చేస్తాను ఆవిడకి లోటు లేకుండా అని చెప్పారట చాలా సంతోషించాను ఫోన్ నా చేతికి మా అలా థ్యాంక్స్ అండి మీరు మంచివాడు కాబట్టి మిమ్మల్ని చూసే కూడా మంచిగా ఉన్నారు చేయాలి హెల్ప్ చేస్తారండి వాళ్ళు నేను చెప్పారు మీకు హెల్ప్ చేస్తాను ఆ తర్వాత ఇంకా యాక్సిడెంట్ నేను సరే రాలేదు మాట్లాడాలి మా దృష్టి వాళ్ళు బాగుండాలని ఎంతో దేవుడిని ప్రార్థించాను కొన్ని వచ్చాము మీరు మమ్మల్ని గుర్తు పెట్టుకున్నందుకు చాలా చదువు తింటుంది మీరు యాక్సిడెంట్ అయితే అయినప్పుడు దేవుడిని ప్రార్థించాము వీళ్ళు బాగుండాలండి బాగుంటు వల్ల మీరు మంచివారు కనుక బయటపడ్డా మీరు గుర్తుపెట్ మీరు గుర్తు పెట్టుకున్నందుకు మేము చాలా కష్టా మేడం హాస్పిటల్ చెప్తారండి బిన్ను అమ్మాయి అమ్మాయి కాలి దిగింది అమ్మాయికి చాలా డక్టర్లో మేము చూ తిపోదాం నిర్ణయం చేసుకున్నా ఫ్రీ సార్ పంపించారు లేదండి మాకు బతికే అవకాశం ప్రారంభించి పెట్టారు అనుకుంటున్నాను हेंगा रे बाबा ने उरकोंडा हा स्लो होसgetChildren यू आर ऑन लेक्चर वर पिचादन इवा कोम वेई गु देव देव मी गुचचेसी लांकांका कनळ बतके अवसर इचले अयो बलारामो मेरा नटमे आरे भी कोनो है इंद्रो वास पडत है हाला दुखला नानी इलांटी समय रे रे लामाई बना रे

సాయంత్రం తేజ సాయంపై నటి శ్యామల మాట్లాడుతూ కరోనా టైంలో తేజ్ గారు నాకు ఒకసారి ఫోన్ చేసి నేను వస్తానమ్మా మీరు అస్సలు బాధపడకండి అని ధైర్యం చెప్పారు నేను చూసుకుంటానని చెప్పారు మీరు జీవితాంతం బాధపడకుండా ఉండేలా చూసుకుంటాను అని మాట్లాడారు అదే సమయంలో ఆయనకు యాక్సిడెంట్ అయింది ఆయన పూర్తి ఆరోగ్యంతో తిరిగి రావాలని నేను ఎంతగానో కోరుకున్నాను ఇప్పుడు ఆయన కోలుకున్నాక ఇచ్చిన మాటను గుర్తుపెట్టుకుని నాకు డబ్బు పంపించారు ఆయన ఎల్లప్పుడూ చల్లగా ఉండాలని నటి పావల శ్యామల అన్నారు దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో தெரல்கே